అంతకుముందు గత పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం, వేరుశనగ వేస్తున్నాం. అయితే చేను దిగుబడికి, ఆ, చేను నలుపు రంగు రావడానికి చాలా ఎరువులు వాడాం, ఆ, తర్వాత మందులు కూడా చాలా కొట్టాం. కానీ ఇన్ని సంవత్సరాలలో ఈ Entec అనేది మేము చల్లిన తర్వాత చేను మంచిగా నలుపు రావడం, ఊడ వ్యవస్థ కూడా బాగా దిగడం, చేను కూడా చిల్ల చేయడం మేము ఈ మందు వాడిన తర్వాత చూసామండి. తర్వాత ఈ గోల్డుబ్లాక్ అనేది కూడా కొట్టామండి. అంతకుముందు చేను నలుపు తిరగడానికి చాలా మందులు వాడేవాళ్ళం. కానీ అది ఒక వా- పది రోజులు పదిహేను రోజులు మళ్ళీ చేను తేడా వచ్చేది. కానీ ఈ గోల్డుబ్లాక్ అనేది వాడిన తర్వాత, గోల్డ్ బ్లాక్ క్యాప్ మ్యాక్ ఇవి వాడిన తర్వాత ఊడ బాగా లోతుగా సాగడానికి, ఆ, చేను కూడా నలుపు రంగు ఇడిపోకుండా చాలా రోజులు ఇప్పుడు వరకు కూడా అరవై ఐదు అరవై ఐదు రోజులు అవుతుంది, ఇప్పుడు కూడా నలుపు రంగులోనే ఉంది. చేను కూడా బాగుంది, నీట్గా ఉంది, స్వచ్ఛంగా. కానీ ఈ మందులు మాకు Entec, ఈ క్యాప్ మ్యాక్, ఈ గోల్డ్ బ్లాక్ అనే మందులు మాకు రైతులకి చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి. దీన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం.
Thank you sir, excellent.